దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశము కృతజ్ఞత అర్పణలు. కీర్తనల గ్రంథము నూట ఏడో అధ్యాయము ఒకటో వచనాన్ని అందరము కలిసి చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. Give thanks to the Lord for he is good. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి కృతజ్ఞతలు చెల్లించుటను నేర్పుటలో దావీదు మహారాజు గొప్ప దిట్టగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. దావీదు తన జీవిత కాలమంతా అనేక విషయాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనకు ఒక మాదిరిని విడిచిపోయారు. ఆయన రచించిన కీర్తనలు తరచూ మనకు కనిపించేది ఏమిటంటే కృతజ్ఞతాస్తుతులు మాత్రమే మనకి కనిపిస్తూ ఉంటాయి. ప్రసిద్ధిగాంచిన నూట మూడవ కీర్తన అతి ప్రాముఖ్యమైనది. ఎందుకు అంత ప్రాముఖ్యమైనది అని అంటే, మరి ఆ యొక్క కీర్తనలో విశేషం ఏంటంటే విన్నపాలు అనేది ఎక్కడా కనిపించదు, కానీ కేవలము దేవునికి కృతజ్ఞతాస్తుతులు మాత్రమే మనకి కనిపిస్తూ ఉంటాయి. దేవుడు అనుగ్రహించిన వాటి నిమిత్తమే దేవుని కొనియాడుచు మరి ఆయనను మనస్ఫూర్తిగా నిండుగా కృతజ్ఞత చెల్లించటము దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప ధన్యత. దావీదు మహారాజు తన అంతరంగమునున్న సమస్తముతో సన్నతించాడు. కారణం ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకపోవడమేనండి. మన జీవితంలో చూడండి, అనేక సార్లు చాలామందికి అనేక విషయాలను బట్టి thank you చెప్తా ఉంటాం. ఒక వ్యక్తి ద్వారా ఒక సహాయం మనం పొందుకున్నామంటే, లేక ఒక మేలును పొందుకుంటున్నామప్పుడు మరి thank you చెప్తాం. ఇది అందరికీ ఉండే అలవాటు. అయితే జీవాధారకుడై మరి విమోచకుడైన, సంరక్షకుడైన, సహాయకుడైన మన ప్రాణప్రియుడైన దేవునికి ఆయన చేసిన లెక్కకు విస్తారమైన మేలుకు ఎంతగా కృతజ్ఞతలు చెల్లించాలో మనం ఎప్పుడైనా ఆలోచించామా? దేవుని ఉపకారములు మరిచేవారు, ఆయన మేలును పొందిని ఆయనను విడిచిపెట్టేవారు ఎక్కువైపోతున్న ఈ దినాలలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము ఎంతో అత్యవసరమై ఉన్నదండి. ఇంగ్లీషులో కృతజ్ఞత గ్రాటిట్యూడ్ మరియు కృప గ్రేస్, ఈ రెండు పదాలు కూడా ఒక మూల పదానికి ఒక మూల పదము నుండి వచ్చినవే. మనము దేవుని కృపను ఎంతగా మనం అనుభవిస్తామో అంతగా దేవుని యొక్క కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉంటామండి. మన జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్యక్రియలు ఎప్పుడూ తలుచుకునే కొలిది దేవునికి ఇంకా ధన్యవాదాలు మనం చెప్తూనే ఉంటాం. ఆయన మహిమార్థమే మన మనస్సుల నిండా కృతజ్ఞత ప్రవాహము ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉండాలి. కృతజ్ఞతలో మూడు అంశాలను మనం చూస్తే, మొదటిది గుర్తింపు. మనం పొందిన మేలు, లాభము లేక సహాయము, ఆశీర్వాదాన్ని మనము గుర్తించాలి. రెండవది ప్రశంస.
మరి కార్యము చేసిన దేవాది దేవుని తగు రీతిలో మనం ప్రశంసించాలి. మూడవదిగా కృతజ్ఞత. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనకి మనము దేవునికి సమర్పించుకోవాలి. కీర్తనల గ్రంథము తొంభై రెండు అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే కృతజ్ఞతాస్తుతి చెల్లించుట మంచిది. ఈ అధ్యాయంలో మనము గమనించినట్లయితే ఈ కీర్తనలో దిగులు కానీ, నిరుత్సాహము కానీ, సందేహము కానీ, దేవుని యొక్క విధానాలను ప్రశ్నించడం ఏ మాత్రము కనిపించవు. కానీ మన హృదయానికి ఒక ప్రశాంతత, మనశ్శాంతి, దేవునిలో ఒక గొప్ప సంతోషమే మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయండి. దేవునికి మనం చేయాల్సిన మంచి పనుల్లో ఒక మంచి లక్షణం ఏంటంటే దేవునికి ఎప్పుడు మనం స్తుతి చెల్లించేవారిగానే మనం ఉండాలి. అబ్రహాం లింకన్ మరి అమెరికాకు ప్రెసిడెంట్గా ఉన్న దినాలలో తన పనిలో లీనమైపోయి తీరిక లేని వారిగా ఉంటూ ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఆయన కలుసుకొని ఎన్నో మేలు పొందడానికి, సహాయం పొందడానికి ఆయన దగ్గరికి వచ్చేవారట. ఒక వృద్ధురాలు వాటినన్నిటిని గమనించి మరి లింకన్ని కలవాలని అపాయింట్మెంట్ తీసుకొని మరి ఆయన్ని కలిసినప్పుడు ఆ యొక్క వృద్ధురాల్ని లింకన్ ఆహ్వానించి, అమ్మ నీకు ఏం మేలు కావాలి నా నుండి అని ఆమెను అడిగినప్పుడు ఆమె అందంట, నేను ఎటువంటి మేలు కోసం, సహాయం కోసం ఈరోజు నేను రాలేదు. ఎందుకంటే మా కోసము, ఈ యొక్క దేశము కోసము ఎంతగానో నువ్వు ప్రయాసపడుతూ ఉన్నావు కాబట్టి నీకు ఇష్టమైన బిస్కెట్స్ని, కుకీస్ని నేను తెలుసుకొని వాటిని తయారు చేసి నేను స్వతహాగా నిన్ను కలిసి నీ చేతులకు అందించాలని ఈరోజు వచ్చానని ఆమె ఆ లింకన్కి ఆ బిస్కెట్స్ని ఇచ్చి వెళ్ళిపోయిందంట. ఆ యొక్క సంఘటన లింకన్కి తన కళ్ళు చెమర్చేలా చేసిందంట. ఎందుకంటే ఎంతోమంది తన సహాయం కొరకు, మేలు కొరకు వస్తూ ఉంటారు కానీ తన గురించి ఆలోచించేవారు, తన కోసము మరి ఆ యొక్క ప్రేమను పంచేవారు లేరని ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయంట. అలాగే దేవుని దగ్గరికి ఎన్నో విషయాలు, ఎన్నో మేలుల కోసం, ఎన్నో ఆశీర్వాదాల కోసం దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఎప్పుడైనా ఆలోచించావా ఆయన ఏమై ఉన్నాడు, ఆయన మన కోసం ఏం చేశాడు, దాని విషయము ఎప్పుడైనా కృతజ్ఞతను చెల్లించావా? ఫస్ట్ తెసలోనియన్స్లో మరి ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంటుంది, కృతజ్ఞత స్తుతి దేవుని ఆజ్ఞ అయి ఉన్నది. దేవునికి అట కృతజ్ఞత చెల్లించటం మన జీవితంలో ఎన్నో కారణాలు ఉన్నాయండి. వాటినన్నిటినీ కూడా మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో మనకి ఒక కనువిప్పు కలుగుతుంది. ఎప్పుడైతే ఆ కనువిప్పు కలుగుతుందో దేవుడు మనల్ని పాపం నుండి రక్షించి మనకు రక్షణ ఇచ్చి మరి పరిశుద్ధత జీవితాన్ని మనకిచ్చాడని ఆ కనువిప్పు ఎప్పుడైతే కలుగుతుందో ఇంకా దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఉంటామండి. దేవుని ప్రేమను అనుభవించేవారు, దేవుని ప్రేమను పొందేవారు నిత్యము కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉండాలి. ఎఫీషియన్స్లోని మరి ఐదో అధ్యాయము నాలుగో వచనములో ఏముందంటే, కృతజ్ఞత అంట విశ్వాసి నాలుకను శుద్ధి చెయ్యు పరికరము సాధనమై ఉంది.
ఎందుకంటే ఆ వాక్యాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, చదివితే మన నోటిలో దుర్భాష కానీ, ఎటువంటి బూతులు కానీ, ఎటువంటి సరసోక్తులైన మాటలు కూడా మన నోటిలో రానివ్వకూడదంట. అందుకే ఎఫిషియన్స్ ఫైవ్ ఫోర్లో ఉంది, దేవునికి ఎల్లప్పుడూ మనం కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ఉంటే మన నాలుకను శుద్ధి చేయి సాధనముగా ఉంటుందంట కృతజ్ఞతాస్తుతి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఎల్లప్పుడూ దేవుని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ఉండాలి. షేక్స్పియర్ తన యొక్క మరి పుస్తకంలో ఏం రాశారంటే, కృతజ్ఞత లేనివారు తాగుడు, దొంగతనము, అబద్ధములు మొదలగు పాపముల కంటే అది ఘోరమైన పాపము, అది భయంకరమైన షేక్స్పియర్ తన యొక్క బుక్స్లో రాయటం జరిగిందండి. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన సన్నిధిలోనికి మనం రావాలని దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నది. క్రైస్తవులుగా మనం అది భారముగా కాకుండా బాధ్యతగా వాటిని స్వీకరించాలి. అయితే చెల్లించినప్పుడు కొందరు రక్షింపబడిన మన జీవితాలు ఎప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సాక్ష్యము చెబుతూ ఉండాలండి. ఎప్పుడైతే సాక్ష్యము చెబుతూ కృతజ్ఞతాస్తుతిని చెల్లిస్తామో దేవుడు మహింపరుచుతాడండి. దేవుడు మహిమార్థమే మన జీవితంలో జరిగిన వాటినన్నిటిని నిమిత్తము దేవుడు సాక్షిగా మనల్ని ఉండమంటున్నాడు. చాలామంది ఏం చేస్తారంటే కృతజ్ఞతాస్తుతి చెల్లించడానికి వారి నోరు రాదు, కానీ వారికి వారు గొప్పలు చెప్పుకోవటానికి వారి నోటిని ఎక్కడా ఆపరండి. క్రైస్తవుల ఎక్కువ శాతము దేవుడు చేసిన మేళ్ళని గుర్తు చేసుకోకపోగా సణిగి గొణిగి ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. ఇశ్రాయేలీయులు కూడా అనేకమైన మేళ్ళు దేవుని దగ్గర పొందుకు ఉన్నారు. ప్రతి చిన్న విషయానికి కూడా గొణుగుతూ చివరికి వారందరూ కూడా నశించిపోయారు. ఎప్పుడూ కూడా సడుగుకోకూడదు, దేవునికి కంప్లైంట్ చేయకూడదు. దేవుని ఇవన్నీ కూడా దేవుని స్తుతికి వ్యతిరేకమైనది అని మనం గ్రహించాలండి. ఫ్యానీ క్రాస్బీ అనే ఆమె చిన్నతనంలోనే గురుడితనానికి గురి అయింది. తన జీవితంలో అట ఎన్నడూ ఆమె సణగలేదట. దేవునికి మహిమార్థమే ఆయన జీవించిందట. అనేకమైన వేల భక్తి గీతాలను రాసి ప్రపంచంలో కోట్లాది ప్రజలకు ఆమె ప్రేరణగా నిలిచిందంట. తను వేల కొలది రాసిన భక్తి గీతాలలో వాటిలన్నిటిలో స్తుతి కృతజ్ఞతే ఉట్టిపడేదంట. దేవునికి అంత మహిమార్థంగా అంత గురుడితనంలో కూడా తన జీవని దేవునికి జీవించిందండి. కృతజ్ఞతా స్తుతులని ఒక మూడు దశలను మీ ముందుకు తీసుకొస్తానండి. విశ్వాసులుగా మనం ఎప్పుడు కూడా మరి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలని దేవుని ఆజ్ఞ ఆదేశమై ఉన్నది. అయితే ఇంకా కొంతమంది కొన్ని విషయాల్లో దేవునికి కృతజ్ఞత చెల్లించిన వారుగా ఉంటున్నారు. ఈ మూడు దశలు మీ ముందుకు తీసుకొస్తాను. మనం ఏ దశలో ఉన్నామో వాటిని మరి పరీక్షించుకుందాం దేవుని పాదాల దగ్గర. మొదటిది థ్యాంకింగ్ ఇన్ అబండెన్స్.
దేవుని ఆశీర్వాదాలు అనుభవించినప్పుడు, మన హృదయముల అక్కరలు తీరినప్పుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఇది సులభమైన పద్ధతి. మన జీవితంలో ఒక ఉద్యోగం పొందుకున్నప్పుడు, మన బిడ్డల జీవితంలో వివాహాలు జరుగుతున్నప్పుడు, ఒక మంచి గృహము కొనుక్కుంటున్నప్పుడు, మంచి కారు కొనుక్కుంటున్నప్పుడు, ఇంకా మన జీవితంలో ఒక ఐశ్వర్యాన్ని పొందుకుంటున్నప్పుడు, వ్యాపార లాభాలు పొందుకుంటున్నప్పుడు మన గృహములో స్తుతి మరి ఆ యొక్క కృతజ్ఞత కూడిక పెట్టుకొని దేవుని మహింపరచడం మంచిదే. తీరిన కోరికలకు కృతజ్ఞత చెల్లించుట మరి సాధారణమైన విషయమని నేను చెప్తాను. ఇది అందరూ చేస్తారండి. దీనికి మామూలు విశ్వాసము చాలని నేను చెప్పగలను. రెండవ దశ థ్యాంకింగ్ ఇన్ అడ్వాన్స్. అడిగిన వాటిని, ఆశించిన వాటిని పొందక మునుపు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యేసు ప్రభు వారు తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు అడిగిన వాటికి పొందక మునిపే దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారంట. అలాగే యెహోషాపాతు జీవితంలో మరి శత్రు సైన్యము ఆయన్ని మరి కూల్చాలని బయలుదేరుతున్నప్పుడు యెహోషాపాతు ఎంతో అధైర్యపడిపోయాడు. ఆయన హృదయంలో ఒక భయం కలిగింది. దేవుని పాదాల దగ్గర ప్రార్థించాడు. దేవుడు ఆయన దర్శించి ఒక వాగ్దానాన్ని ఇచ్చి తన ధైర్యపరిచాడు. అయితే యెహోషాపాతు శత్రువుని జయించకముందే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంట. దీనికి అధికమైన విశ్వాసం కావాలండి. మూడవ దశ థ్యాంకింగ్ ఇన్ అడ్వర్సిటీ. సమస్యలు, శోధనలు మరియు మరి శ్రమలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది కొందరికే ఉన్న ధన్యతని నేను చెప్పగలను. దేవుని కొరకు సమర్పణతో జీవించేవారు ఇలాంటి పరిస్థితులు గుండా ప్రయాణిస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా, అలాంటి శ్రమలో నడుస్తున్న దేవుని మీద ప్రగాఢమైన విశ్వాసము, దేవుని మీద ఒక ప్రేమతో వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉంటారండి. ఇది చాలా కష్టమైనప్పటికీ అసాధ్యమైతే కాదు. ఎందుకంటే సువార్త ప్రకటించుట కొరకు మరి హింస పొంది చెరసాలలో వేయబడిన పౌలు సీలను మనం చూసినట్లయితే అంత శ్రమలో కూడా ఆ అర్ధరాత్రి వేళ ఆ శ్రల ఆ చెరసాలలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆనంద గీతములు పాడినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మన పరిస్థితులు ఎలా ఉన్నాయి? నీ పరిస్థితులు ఎలా ఉన్నా దేవునికి నువ్వు స్తుతించిన స్తుతించగలిగిన బిడ్డగా నువ్వు ఉంటున్నావా లేదా? దేవునికి స్తుతి చెల్లించే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా లేదా? లేక నిత్యము నీ స్వార్థముతో బ్రతుకు దేవుని బ్రతుకుతూ దేవుణ్ణి లెక్క చేయకుండా సణుగుతో నీలో నీవు సతమతమైపోతున్నావేమో. ప్రతి సణుగుడికి దేవునిలో ఒక విరుగుడు ఉందని మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ప్రభువులోనే మనకి పాప క్షమాపణ, హృదయ పరివర్తన, మంచి నడవడిక, నిత్య జీవము మరియు జీవన సంబంధమైన ఆశీర్వాదాలు మరి మనకు దేవుని దగ్గరే మనకు దొరుకుతాయి. కాబట్టి ఇకనైనా దేవుని ఆశ్రయించి ఆయనకు కృతజ్ఞతుడివై కృతజ్ఞతురాలువై మనందరము కూడా జీవించదముగాక. అట్టి కృపాధన్యతను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.